మిత్రులారా నమస్తే. పరమ భక్తిముక్తిప్రదమైనటువంటి పోతన భాగవతం దశమ స్కంధం పూర్వభాగము యొక్క కథాసారాన్ని సంగ్రహంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ వ్యాస మహర్షి రచించినటువంటి అష్టాదశ పురాణాలలో భాగవత పురాణం అత్యంత ప్రముఖమైనటువంటిది. ఈ భాగవతం నుంచి మన మందార మకరందం యూట్యూబ్ ఛానల్లో గతంలో గజేంద్ర మోక్షం, ప్రహ్లాద చరిత్ర, వామన చరిత్ర కూడా తెలియజేసుకోవడం జరిగింది. మొదటిసారిగా ఒక స్కంధం, 12 స్కంధాలు కలిగినటువంటి ఈ పోతన భాగవతంలో దశమ స్కంధం, 10వ స్కంధం గురించి కొంత క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భాగవతానాం ఇదం భాగవతం, భగవద్భక్తుల గురించి చెప్పేదే భాగవతం. భగవతః ఇదం భాగవతం, భగవంతుని గురించి చెప్పేదే భాగవతం. గురువుగారి గొప్పతనం గురించి చెప్పేది శిష్యులే. అలాగే భగవంతుడి యొక్క గొప్పతనాన్ని నిరూపించాల్సిండేది భగవద్భక్తులే. కాబట్టి భాగవతంలో భగవద్భక్తులు భగవంతుడి యొక్క విశిష్టతని నిరూపిస్తారు. అలాంటి ఈ భాగవతం గురించి భాగవతం భాగవతం అని 10 సార్లు అంటే మనమంతా బాగవుతామన్నాడట వెనకటికో పెద్ద ఆయన. ఎందుకంటే భాగవతం సాక్షాత్తు భగవత్ స్వరూపం అంటుంది పద్మపురాణం. తమాదిదేవం కరుణానిధానం తమాలవర్ణం సుహితావతారం అపార సంసార సముద్రసేతుం భజామహే భాగవత పురాణం. భాగవతం తమాదిదేవం, ఆదిదేవుడి స్వరూపం, కరుణానిధానం, కరుణకు నిధి వంటిది. తమాలవర్ణం, చీకటి వర్ణం, కృష్ణవర్ణం, నీలవర్ణంతో కూడినటువంటిది, సాక్షాత్తు కృష్ణస్వరూపం. సుహితావతారం, సౌజన్యము ఔదార్యము కలిగినటువంటి స్వరూపం. అపార సంసార సముద్రసేతుం, తీరాన్ని చేరడానికి, దరిని చేరడానికి దుస్సాధ్యమైనటువంటి ఈ సంసార సాగరంలో సేతువు లాంటిది, ఒక ఆనకట్ట లాంటిది. ఈ సంసార సముద్రం నుంచి బయటపడటానికి ఉపయోగపడే వంతెన లాంటిది ఈ భాగవతం. భజామహే భాగవత స్వరూపం. అలాంటి భగవత్ స్వరూపమైనటువంటి భాగవతాన్ని నేను కీర్తిస్తాను, పూజిస్తాను. కాబట్టి భగవంతుడైన శ్రీకృష్ణునికి భాగవత మహాపురాణానికి అభేదం, భేదం లేదు. భగవంతుని యొక్క అర్చా విగ్రహాన్ని దర్శించేటప్పుడు ముందుగా పాదాలపై చూపులు నిలిపి క్రమంగా ఊర్ధ్వముఖంగా దృష్టిని ప్రసరింపజేస్తూ మోకాళ్ళు, నాభి, భుజాలు, కంఠం, ముఖం, లలాటం, శిరస్సు ఇలా క్రమంగా ఒక్కొక్క అవయవ సౌందర్యాన్ని ఆస్వాదించి ఆనందిస్తూ భగవద్ దర్శనం చేయాలి. దీనినే నఖశిఖ పర్యంత దర్శనం అంటాం. నఖం అంటే కాలిగోరు, శిఖం అంటే తలపై ఉండే జుత్తు. అంటే కాలిగోరు నుంచి తలపైన ఉండే జుత్తు వరకు మొత్తం ఈ నఖశిఖ పర్యంతం ఆ భగవంతుణ్ణి దర్శించటం. ఈ భాగవతం యొక్క 12 స్కంధాలు కూడా ఆ భగవంతుడి యొక్క స్వరూపంగానే చెప్పుకుంటాం. 1, 2 స్కంధాలు ఆ శ్రీకృష్ణ పరమాత్మ చరణాలు, పాదాలు. 3, 4 స్కంధాలు ఊరువులు, తొడలు లేదా మోకాళ్ళు. 5వ స్కంధం నాభి, 6వ స్కంధం హృదయం, 7, 8 స్కంధాలు బాహువులు, 9వ స్కంధం కంఠం, 10వ స్కంధం ముఖం. మనం తెలుసుకోబోయేటటువంటి ఆ దశమ స్కంధం సాక్షాత్తు పరమాత్ముడి యొక్క ముఖం. 11వ స్కంధం లలాటం, 12వ స్కంధం శిఖ లేదా సిగ. మరి అలాంటి ఈ భాగవతంలో స్వామి యొక్క ముఖమే దశమ స్కంధం. పద్మపురాణం ముఖారవిందం దశమ ప్రఫుల్లం అంటుంది. అంటే సంపూర్ణంగా వికసించిన పద్మమే స్వామి ముఖం. కాబట్టి సాక్షాత్తు వికసించిన పద్మం లాంటి ముఖం ఈ దశమ స్కంధం. ఆయన్ని పద్మంతో పోల్చడంలో శ్రీ బాలముకుందాష్టకం మనం మన యూట్యూబ్ ఛానల్లో చేసుకున్నాం. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి, బాలం ముకుందం మనసా స్మరామి.
ఆ బాలముకుందుని యొక్క చేతులు, పాదాలు, ముఖం అన్నీ కూడా లేత ఎరుపు రంగు గల తామర పువ్వుల మెత్తగా మృదువైనటువంటివి. పసితనములోని సహజ స్వభావం చేత ఆ బాలకృష్ణుడు కుడి చేతితో ఎడమకాలి బొటనవేలు పైకి లాగి పట్టుకొని నోట్లో చొప్పిస్తూ మర్రి ఆకుపై వెల్లకిలా పవళించినటువంటి ఆ పరమాత్మ బాలకృష్ణుని మనస్ఫూర్తిగా స్మరిస్తున్నాను అని ఆ శ్లోకం భావం. బాలకృష్ణుని యొక్క లీలల్ని తెలియజేసేటటువంటిది. ఆ దివ్యమంగళ లీలా విలాసాలన్నీ సమగ్రంగా సర్వాంగ సుందరంగా ఈ దశమస్కంధంలో అభివర్ణింపబడ్డాయి. ఊరు సంసార పయోనిధి తరణంబులు, ఊరు సంసార పయోనిధి తరణంబులు, పాపపుంజ తరణంబులు, శ్రీకరణంబులు, ముక్తి సమాచరణంబులు, బాలకృష్ణు సంస్మరణంబుల్. బాలకృష్ణుని యొక్క బాల్య క్రీడలు భక్తితో స్మరించే వారికి అవి సంసార సాగరాన్ని దాటించే నావలు, పాప పుంజాలని, పాప సమూహాన్ని నశింపజేసేవి, సకల జనులకు సంపదలను ప్రసాదించేవి, ముముక్షువులకు మోక్షాన్ని ఇవ్వగలిగేటివి. అలాంటి మోక్షాన్ని చూపేటటువంటి ఆ బాలకృష్ణుని యొక్క లీలలను పరమాద్భుతంగా పోతన గారు ఈ దశమస్కంధంలో వర్ణించడం జరిగింది. భాగవతం దశమస్కంధంలో శ్రీకృష్ణుడు జన్మించినప్పటి నుండి రుక్మిణీదేవిని వివాహమాడే వరకు ఆ వృత్తాంతాన్ని పూర్వభాగంలో తెలపడం జరిగింది. ఈ దశమస్కంధం గురించి అవధూత శ్రీ సదాశివ బ్రహ్మేంద్రులు శమదమ కరుణా సంపూర్ణానాం సాధు సమాగమ సంకీర్తనానాం అంటాడు. అంటే భాగవత దశమస్కంధ పారాయణం వల్ల శమదమాలు పొంది సాధకుడు ముముక్షువై మోక్షాన్ని చూరగొంటాడు. శమదమాలు, శమము అంటే అంతరింద్రియ నిగ్రహం, దమము అంటే బాహ్యేంద్రియ నిగ్రహం. కాబట్టి అంతరింద్రియాలంటే జ్ఞానేంద్రియాలు, బాహ్యేంద్రియాలంటే కర్మేంద్రియాలు. ఈ జ్ఞానేంద్రియాలని కర్మేంద్రియాలని కూడా అదుపులో పెట్టుకోవడం వల్ల మనం మనోనిగ్రహాన్ని సాధిస్తాం. ఆ మనోనిగ్రహం కలిగిన వారే మోక్షాన్ని పొందగలుగుతారు. కాబట్టి అలాంటి మోక్షము చురగొనడానికి ఈ దశమస్కంధ పారాయణం ఎంతగానో తోడ్పడుతుంది. మహాకవి Potana Bhagavatam రచించేటప్పుడు మొట్టమొదట శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్నంటాడు. ఈ భాగవతం రచించిందే కైవల్య పదాన్ని చేరుకోవటం కోసమే రచించాడు పోతనామాత్యులు. రాస్తూ మహానందాంగనాడింబకుని యొక్క అనుగ్రహం కోసం ప్రార్థిస్తాడు. ఆ మహానందాంగనాడింబకుడే బాలకృష్ణుడు. ఆ బాలకృష్ణ వృత్తాంతమే పోతన భాగవతంలోని దశమస్కంధం యొక్క కథావస్తువు. మరి ఈ భాగవతం యొక్క ఫలం గురించి కులశేఖర ఆళ్వార్లు తమ ముకుందమాలా స్తోత్రంలో ఏమంటారో చూడండి.
వ్యామోహ ప్రశమౌషధం ముని మనోవృత్తి ప్రవృత్యౌషధం దైత్యేంద్రార్తికరౌషధం త్రిభువనే సంజీవనకైషౌషధం త్రిభువనే సంజీవనైకౌషధం భక్తాత్యంతహితౌషధం భవభయ ప్రధ్వంసనైకౌషధం శ్రేయః ప్రాప్తికరౌషధం పిబ మనః శ్రీకృష్ణ దివ్యౌషధం.
ఓ మనసా, శ్రీకృష్ణనామమనే మహిమ కలిగినటువంటి దివ్య ఔషధాన్ని సేవించు. సేవిస్తే నీలో మోహమనే మహారోగం నయం చేయడానికి, ముందుకు వెనక్కి లాగే మనస్సును ధ్యానమగ్నం చేయడానికి, మునులకు మంచి స్ఫూర్తి అందించడానికి, దుర్మార్గులకు భయం పుట్టించడానికి, ముల్లోకాలకు తిరిగి నవచైతన్యం కల్పించడానికి, భక్తులకు అనంతమైన హితాన్ని చేకూర్చడానికి ఇదే పరమౌషధం. నిజంగా ఈ ఒక్క ఔషధమే పునర్జన్మ అనే భయాన్ని నశింపజేసి ఈ సంసార భయాన్ని, ఈ సంసార రోగము నుండి, భవరోగము నుండి విముక్తిని చేసి మనిషికి పరమశ్రేయోదాయకమైనటువంటి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. మిత్రులారా, అలాంటి దశమ స్కంధం గురించి మనం వీడియోల ద్వారా తెలుసుకోబోతున్నాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.